Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్లో భాగంగా ఈ వీడియోలో వచ్చేసరికి topic number twenty six class number thirty eight గురించి చూద్దాం. సో ఇక్కడ మనకి బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అంటే మొత్తం మనం యాభై టాపిక్ల్ని హండ్రెడ్ వీడియోస్గా చెప్పుకుంటున్నాం. ఈ హండ్రెడ్ వీడియోస్లో ఇంతవరకు మనం థర్టీ సెవెన్ వీడియోస్ అనేవి కంప్లీట్ చేసాం. ఇది మనకి thirty eighth video. So topics పరంగా తీసుకున్నప్పుడు మనం ట్వంటీ ఫైవ్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈ రోజు చెప్పుకునేది మనం ట్వంటీ సిక్స్త్ టాపిక్. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఈ ఇరవై ఐదు టాపిక్లు చూసిన తర్వాత కంటిన్యూషన్గా ఒక ఆర్డర్లో చూస్తే మీకు సబ్జెక్ట్ అనేది చాలా క్లారిటీ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ప్లేలిస్ట్లో ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనే ఫోల్డర్లో ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి యూట్యూబ్లో. So learn GK with Anji అనే ఛానల్లో మనకి ప్లేలిస్ట్లో ఉంటాయి. సో ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటూ రండి. సో మనం ప్రీవియస్ వీడియోలో జలసంధులు సంబంధించి టాపిక్ నేర్చుకున్నాం కదా. సో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్, మలక్కా జలసంధి ఈ క్రింది ఏ దేశాల మధ్య కలదు? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఇండోనేషియా, మలేషియా. సో ఇది మనకి మలక్కా స్ట్రైట్ అనుకుంటే ఈ మలక్కా జలసంధి మనకి ఇక్కడ ఉండేది అండమాన్ సముద్రం ఉంటుంది. ఈ అండమాన్ సముద్రం ఇక్కడ ఉండేది సౌత్ చైనా సీ. ఈ సౌత్ చైనా సీ ఈ సౌత్ చైనా సీ అండమాన్ సముద్రాన్ని కలుపుతూ ఉండేది మనకి ఈ మలక్కా జలసంధి. ఏ భూభాగాల్ని సపరేట్ చేస్తుంది అంటే మనకి ఇక్కడ మలేషియా అనే దేశం ఉంది, ఇక్కడ ఇండోనేషియా అనే దేశం ఉంది. ఈ మలేషియా దేశాన్ని ఇండోనేషియా దేశాన్ని ఈ భూభాగాల్ని వేరు చేస్తూ ఉండేదే ఈ మలక్కా జలసంధి. సో జలసంధి అంటే రెండు జలభాగాల్ని కలపాలి, రెండు భూభాగాల్ని వేరు చేస్తూ ఉండేదాన్ని ఉన్న జలభాగాన్ని జలసంధి అంటాము. సో ఎవరైతే వీడియో ప్రీవియస్ వీడియో మీరు ప్రతి వీడియోలో నేను ఎండింగ్లో ఒక క్వశ్చన్ అడుగుతాను, మళ్ళీ అది ఎక్స్ప్లెయిన్ చేసుకొని దాని నెక్స్ట్ వీడియో అనేది కంటిన్యూ చేస్తాం కదా. అలా ఒక ఆర్డర్ ప్రకారం చూసుకున్నప్పుడు మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో దీని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్ గురించి చూద్దాం. నేను ఇక్కడ మీకు బేసిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి ఈ వీడియోలో ఇరవై ఆరు జిల్లాలని అసలు ఎలా గుర్తుపెట్టుకోవాలనే చూద్దాం. సో దాని తర్వాత మీకు ఇది నేర్చుకోవడం వల్ల సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారం కానీ ఆంధ్రప్రదేశ్ ఏపీ జాగ్రఫీకి సంబంధించి కానీ మీరు చాలా సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మ్యాప్ పాయింటింగ్ లేకుండా మీరు ఎంత చదివినా అది మీకు గుర్తుండదు. సో మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవడం వల్ల ఏపీ జాగ్రఫీ అనేది మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. సో ఇప్పుడు జిల్లాలు మారినాయి కాబట్టి సో ప్రతి ఒక్కరికి ఇది కొత్తగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ ఇరవై ఆరు జిల్లాలు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో అందరికీ కొత్తగా ఉంటుంది కాబట్టి సో అసలు ఫస్ట్ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే సో దాని నెక్స్ట్ లెవెల్ మనకి చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఈ ఇరవై ఆరు జిల్లాల మ్యాప్ని నేను త్రీ పార్ట్స్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో అందులో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు ఒక ఆరు జిల్లాలు ఉంటాయి. సో దాని తర్వాత మనకి కోస్తాంధ్ర జిల్లాలు పన్నెండు జిల్లాలు ఉన్నాయి. సో దాని తర్వాత వచ్చేది మనకి రాయలసీమ జిల్లాలు ఒక ఎనిమిది జిల్లాలు ఉంటాయి. సో ఇలా మనకి మొత్తం ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. సో ఒకప్పుడు మనకి ఇరవై ఆరు జిల్లాలు ఏర్పడక ముందు పదమూడు జిల్లాలే ఉండేవి. ఈ పదమూడు జిల్లాలు మనకి ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పడ్డాయి. సో ఇరవై ఆరు జిల్లాలని మనం త్రీ పార్ట్స్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు. సో ఆరు, పన్నెండు, ఎనిమిది, ఇరవై ఆరు జిల్లాలు. సో ఇది మనకి కొత్తగా ఏర్పడేటువంటి ఆంధ్రప్రదేశ్ మ్యాప్.
సో ఈ నవ్యాంధ్రప్రదేశ్ మ్యాప్లో మనకి ఇరవై ఆరు జిల్లాలు ఒకసారి పేర్లు చూడండి. ఫస్ట్ వన్ మనకి శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, దాని తర్వాత అల్లూరి సీతారామరాజు, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, పల్నాడు, బాపట్ల, బాపట్ల, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి. ఇలా మొత్తం మనకి ఈ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. సో అందులో మనకి భూపరివేష్టిత జిల్లాలు అంటే సో ఏ జిల్లాకైతే సముద్రం ఉండదో, ఏ జిల్లాకైతే వేరే రాష్ట్రంతో సరిహద్దు ఉండదో ఆ జిల్లానే మనం భూపరివేష్టిత జిల్లా, ల్యాండ్ లాక్ డిస్టిక్ అని పిలుస్తాం. సో ఇరవై ఆరు జిల్లాల్లో మనకి భూపరివేష్టిత జిల్లాలు అంటే సో మూడు జిల్లాలు మాత్రమే ఉన్నాయి. సో ఆ మూడు జిల్లాలు ఏంటి అంటే మనకి ఇక్కడ సో ఫస్ట్ వన్ మనకి తూర్పుగోదావరి. తూర్పుగోదావరికి ఏ జిల్లాతో సరిహద్దు, వేరే రాష్ట్రంతో సరిహద్దు లేదు, అదేవిధంగా సముద్రం కూడా లేదు. ఈ రెండు లేకపోతే వాటిని ల్యాండ్ లాక్ డిస్టిక్ అని పిలుస్తారు. అదేవిధంగా దాని నెక్స్ట్ మనకి గుంటూరు జిల్లా ఉంది. సో దీని తర్వాత ఇక్కడ మనకి వైఎస్ఆర్ జిల్లా ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు జిల్లాలు మాత్రమే భూపరివేష్టిత జిల్లాలు. మీరు ఏ జిల్లా తీసుకున్నా రిమైనింగ్ ట్వంటీ త్రీ డిస్ట్రిక్ట్స్లో ఏ జిల్లా తీసుకున్నా సముద్రంతో అయినా సరిహద్దు ఉంటుంది, లేదా వేరే రాష్ట్రంతో అయినా సరిహద్దు ఉంటుంది. ఇప్పుడు చిత్తూరు తీసుకోండి, తమిళనాడుతో సరిహద్దు ఉంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి సముద్రంతో సరిహద్దు ఉంది. ఇక్కడ మనకి ఏలూరు తీసుకుంటే తెలంగాణతో సరిహద్దు ఉంది. సో ఏదో ఒక సరిహద్దు అనేది ఉంటుంది, తీరరేఖైనా ఉంటుంది లేదా భూ సరిహద్దు అయినా ఉంటుంది. సో అదే మనకి ఈ ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ తీసుకున్నప్పుడు ఏ రాష్ట్రంతో సరిహద్దు లేదు, అదేవిధంగా సముద్రం కూడా లేదు. సో ఇక్కడ మనకి ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ అన్నప్పుడు ఈ మూడు గుర్తుపెట్టుకోండి. సో దీని తర్వాత మనకి అసలు ఒకప్పుడు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి జిల్లాలు ఎలా పెరుగుతూ వచ్చాయి అనేది ఒక ఫ్లో చార్ట్ లాగా చూసుకుంటే మనకి ఇక్కడ ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీన. సో ఎవరైతే తెలుగు మాట్లాడే ప్రజలు, ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో మనం కలిసి ఉండేవాళ్ళం కదా, అలా మనకి మద్రాసు రాష్ట్రం నుంచి పదకొండు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడింది. So nineteen fifty three. So దాని తర్వాత మనకి తెలంగాణ ఏర్పడటం వల్ల సో ఇరవై జిల్లాలుగా మారిపోయింది అనమాట. ఎప్పుడు? Nineteen fifty six. So ఇక్కడ మనకి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రం కాస్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడింది. సో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంలో కలపడం వల్ల ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. సో ఆంధ్రప్రదేశ్ అవతరణ నాటికి ఎన్ని జిల్లాలు ఉండేవి? సో ఇక్కడ ఉండేటటువంటి పదకొండు జిల్లాలు, సో ఇక్కడ మనకి తొమ్మిది జిల్లాలు కలవటం వల్ల సో మొత్తానికి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ టైంకి ఇరవై జిల్లాలు ఉండేవి. సో ఇరవై ఆరు జిల్లాల తర్వాత సో నూతనంగా ఏర్పడేటువంటి జిల్లాలు నైన్టీన్ సెవెంటీ ఫిబ్రవరి రెండవ తేదీన ప్రకాశం జిల్లా ఏర్పడింది. సో దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో రంగారెడ్డి జిల్లా ఏర్పడింది. నైన్టీన్ సెవెంటీ నైన్లో మనకి విజయనగరం జిల్లా ఏర్పడింది. ప్రకాశం, రంగారెడ్డి, విజయనగరం జిల్లాలు ఏర్పడటం వల్ల సో అవి మనకి ఇరవై మూడు జిల్లాలు అయినాయి.
సో ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు అయినాయి. సో ఇరవై మూడు జిల్లాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలంగాణ ప్రాంతం అనేది మనకి వేర్ప ఏర్పడింది అనమాట. సో తెలంగాణ వేర్పడటంతో రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన మనకి ఈ పదమూడు జిల్లాలతో మనకి నవ్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. అంటే పది జిల్లాలతో మనకి తెలంగాణ సపరేట్ అయిపోయింది ఇరవై మూడు జిల్లాల్లో. అప్పుడు మనకి మిగిలిపోయింది ఎన్ని? పదమూడు జిల్లాలు. సో ఈ పదమూడు జిల్లాలని మళ్ళీ జిల్లాల పునర్వ్యవస్థీకరణ రెండు వేల ఇరవై రెండు అప్పుడు మనకి ఏప్రిల్ ఫోర్త్న ఈ జిల్లాలని పునర్వ్యవస్థీకరించి సో కొత్తగా మనకి ఇరవై ఆరు జిల్లాలని ఏర్పాటు చేశారు. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు ఆరు, కోస్తాంధ్ర జిల్లాలు పన్నెండు, రాయలసీమ జిల్లాలు ఎనిమిది జిల్లాలు ఉంటాయి. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది నైన్టీన్ ఫిఫ్టీ త్రీ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డప్పుడు పదకొండు జిల్లాలు ఉండేవి. దాని తర్వాత తెలంగాణ తెలంగాణని ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో కలపడం వల్ల ఇరవై ఇరవై జిల్లాలైనవి. దాని తర్వాత మనకి కొత్తగా ఒక మూడు జిల్లాలు ఏర్పడ్డాయి, అప్పుడు ఇరవై మూడు జిల్లాలైనవి. సో మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పడటంతో పదమూడు జిల్లాలు అనేవి మనకు ఆంధ్రప్రదేశ్లో మిగిలిపోయాయి. సో ఈ పదమూడు జిల్లాలను కాస్త ఇప్పుడు మనకి ఇరవై ఆరు జిల్లాలుగా మార్చారు. సో ఇరవై ఆరు జిల్లాలు మనకి ఉత్తరాంధ్రలో ఒక ఆరు, కోస్తాంధ్రలో ఒక పన్నెండు జిల్లాలు, రాయలసీమలో ఒక ఎనిమిది జిల్లాలు. సో నా వీడియోస్ మీరు ఫాలో అయ్యే పని అయితే నేను చెప్పిన ప్యాటర్న్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో మ్యాప్ అనేది మీరు రకరకాలుగా గుర్తుపెట్టుకోవచ్చు. So buy one get one free లాగా ఏది నేర్చుకుంటే ఏది ఫ్రీగా వస్తుంది అనేది తెలియాలి. సో మీరు ఒక ప్యాటర్న్ నేర్చుకున్నప్పుడు ఆ ప్యాటర్న్ మీకు నెక్స్ట్ టాపిక్లో మీకు ఫ్రీగా ఆ టాపిక్ అనేది మీకు వస్తుంది. అలా రావాలి అంటే నేను చెప్పిన ప్యాటర్న్ మీరు ఫాలో అవ్వాలి. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఆంధ్రప్రదేశ్ మీరు ఎంటీ మ్యాప్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ వీడియోస్ చూడండి. సో ఇది మనకి బుక్లో మ్యాప్. సో బుక్లో బుక్ ముందు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఓపెన్ చేసి మీ దగ్గర పక్కన ఎంటీ మ్యాప్ పెట్టుకొని క్లాస్ వింటూ కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది సబ్జెక్ట్ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ని మనం ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలుగా సపరేట్ చేద్దాం. సో ఫస్ట్ వన్ మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు. ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే మనకి ఆరు జిల్లాలు ఉంటాయి. సో ఆరు జిల్లాల్లో ఫస్ట్ మనకి ఒక ఆర్డర్ ప్రకారం వస్తే ఇక్కడి నుంచి రావాలి. ఇది మనకి శ్రీకాకుళం. విజువలైజేషన్ ద్వారా మ్యాప్ పాయింటింగ్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. విజువలైజేషన్ లేకుండా మీరు వీడియో చూస్తూ బై హార్ట్ చేస్తే మీకేం రాదు. సో మీరు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని నేర్చుకోండి. శ్రీకాకుళం తర్వాత మనకి విజయనగరం ఉంది. ఈ విజయనగరం తర్వాత మనకి విశాఖపట్నం ఉంది. విశాఖపట్నం తర్వాత అనకాపల్లి ఉంది. సో వరుసగా ఫస్ట్ నాలుగు జిల్లాలు చూసుకోండి. శ్రీకాకుళం, ఇక్కడ శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత అనకాపల్లి. అంటే ఫస్ట్ ఆర్డర్ ప్రకారం ఈ నాలుగు గుర్తుపెట్టుకోవాలి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. ఈ శ్రీకాకుళంకి, విజయనగరంకి, విశాఖపట్నంకి, అనకాపల్లికి ఈ నాలుగు జిల్లాల పక్కన ఉన్నటువంటి ఈ రెండు జిల్లాలే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు.
ఫస్ట్ టైం వీడియో చూసినప్పుడు మ్యాప్ పాయింటింగ్ కన్ఫ్యూజనే ఉంటుంది. సో ఎవరైతే ఈ ట్వంటీ ఫైవ్ టాపిక్స్ క్లాసెస్ విన్న వాళ్ళకి నేను ఏ ప్యాటర్న్ ఫాలో అవుతానో మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ మీకు సింపుల్గా ఫస్ట్ మనకి శ్రీకాకుళం జిల్లా గుర్తుపెట్టుకోవాలి. శ్రీకాకుళం జిల్లా తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత అనకాపల్లి, అనకాపల్లి తర్వాత అంటే ఈ నాలుగు జిల్లాల పక్కన ఉండేటువంటి పార్వతీపురం మన్యం, దాని తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు. అంటే మనకి ఇంతవరకు ఉత్తరాంధ్ర జిల్లాలు. సో ఉత్తరాంధ్ర జిల్లాలు మనకి ఎన్ని ఉంటాయి? ఆరు జిల్లాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇంతవరకు నేర్చుకున్న తర్వాత మీరు ఎంటీ మ్యాప్లో ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేయండి. సో ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు కోస్తాంధ్ర జిల్లాలోకి రండి. అంతేగాని అలా చూసుకుంటూ వీడియో చూసుకుంటూ వెళ్ళొద్దు. సో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వీడియోని స్కిప్ చేసైనా కానీ మీరు ప్రాక్టీస్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయండి. సో ఫస్ట్ వన్ శ్రీకాకుళం, దాని తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇది మన ఆన్లైన్ క్లాస్ కాబట్టి ఒక్కొక్కరి పాయింట్ ఆఫ్ వ్యూ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మీరు ఎలా ప్రిపేర్ అవుతారు, మీ మైండ్ సెట్ ఏంటనేది నాకు తెలియదు కాబట్టి నేను ఒకటి నాలుగు సార్లు మ్యాప్ పాయింటింగ్ అని చెప్తున్నాను. అదే ఆఫ్లైన్ క్లాసెస్లో అయితే మీరు నా ముందే ఉంటారు కాబట్టి సో నాకు తెలుస్తుంది, దాన్ని బట్టి నేను ఎలా ఫాలో అవ్వాలనేది నేను ఫాలో అవుతాను. సో ఆన్లైన్ క్లాసెస్లో నాకు అలా పాసిబిలిటీ ఉండదు కాబట్టి సో నేను ఒక ప్యాటర్న్ ప్రకారం ఫాలో అవుతున్నాను. సో మీరు జాగ్రత్తగా మ్యాప్స్ ముందు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకోండి. సో ఇలా మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు తర్వాత సో నెక్స్ట్ వన్ మనకి కోస్తాంధ్ర జిల్లాలు. సో కోస్తాంధ్ర జిల్లాలు మనకి మొత్తం పన్నెండు జిల్లాలు ఉన్నాయి. సో అందులో మనకి ఫస్ట్ వన్ ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం అయిపోయింది, విజయనగరం అయిపోయింది, విశాఖపట్నం అయిపోయింది, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. అంటే ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత చూడండి మ్యాప్ పాయింటింగ్లో ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ ఐదు జిల్లాల్ని ఒక పార్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఏదైతే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి చెప్పాను కదా, సో అనకాపల్లి తర్వాత ఉండేది మనకి ఇక్కడ కాకినాడ. సో ఇక్కడ మనం నేర్చుకున్న ఆర్డర్ ఏంటంటే ఆ పార్ట్ వర్క్ పక్కన పెడితే ఇక్కడ మనకి అల్లూరి సీతారామరాజు కింద మనకి ఏలూరు ఉంటుంది. ఇటు వెస్ట్ సైడ్ వచ్చినా ఈస్ట్ సైడ్ వచ్చినా మనకి గుర్తుండాలి. సో ఫస్ట్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ నాలుగు జిల్లాల పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం? అల్లూరి సీతారామరాజు దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. అల్లూరి సీతారామరాజు తర్వాత ఉండేదే అల్లూరు, ఏలూరు. సో ఏలూరు అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి? ఏలూరు. సో ఏలూరు తర్వాత గోదావరి జిల్లాలు వస్తాయి, ఈస్ట్ వెస్ట్. సో ఇది మనకి ఈస్ట్ గోదావరి, నైన్త్ వన్. దాని తర్వాత మనకి west Godavari, eighth one, ninth one. So దాని తర్వాత మనకి కాకినాడ, కోనసీమ. సో ఇక్కడ చూసుకోవచ్చు, అల్లూరి సీతారామరాజు తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత ఈస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి తర్వాత వెస్ట్ గోదావరి. దాని తర్వాత మనకి మిగిలిపోయింది కాకినాడ, కోనసీమ. సో ఇక్కడ మనకి కాకినాడ, కోనసీమ. సో ఈ ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు ఫస్ట్ వన్ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. దాని ఆ నాలుగు జిల్లాల పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. దాని తర్వాత అల్లూరి తర్వాత ఏలూరు ఉంది, ఏలూరు పక్కనే ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలోని. సో వాటి పక్కనే మనకి కాకినాడ ఉంది, కాకినాడ కింద కోనసీమ ఉంది. సో ఇప్పుడు మీరు ఓన్లీ తీరరేఖ, ఇదంతా కూడా మనకి కోస్టల్ లైన్. ఓన్లీ తీరరేఖ అన్నప్పుడు వరుసగా ఆర్డర్ ప్రకారం అన్నప్పుడు శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత అనకాపల్లి, అనకాపల్లి తర్వాత మనకి కాకినాడ ఉంటుంది, కాకినాడ తర్వాత కోనసీమ. అంటే మళ్ళీ ఎలా చెప్పినా కానీ గుర్తుపెట్టుకునేలాగా ఉండాలి. ఫస్ట్ నేర్చుకునేటప్పుడు మాత్రం ఇలా సపరేట్ సపరేట్గా నేర్చుకుంటాం, లాస్ట్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం సో ఓన్లీ ఇటు తిరరేఖ వస్తాం, లేదా అటు బౌండరీ సైడ్ అటు వచ్చినా గుర్తుపెట్టుకోవాలి, ఇటు వచ్చినా గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు నెక్స్ట్ టాపిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారంలో సరిహద్దు రాష్ట్రాలు కానీ తీరరేఖ కానీ ఇవన్నీ కూడా చాలా ఈజీగా అర్థమవుతాయి. ఏపీ జాగ్రఫీలో ఫస్ట్ చాప్టర్ మొత్తం కూడా, ఫస్ట్ చాప్టర్ కానీ సెకండ్ చాప్టర్ కానీ దాని తర్వాత వచ్చే చాప్టర్స్ అన్నీ కూడా ఒక పది చాప్టర్లు ఉంటే పది చాప్టర్లు అన్నీ కూడా మీరు ఈ మ్యాప్ పాయింటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. సో ఫస్ట్ మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, దాని కింద ఉండేది కాకినాడ, దాని తర్వాత ఉండేది కోనసీమ, కోనసీమ తర్వాత పశ్చిమ గోదావరి. సో పశ్చిమ గోదావరి తర్వాత మళ్ళీ అటు వెళ్తే ఏలూరు, ఏలూరు పైన మనకి అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు పైన మనకి పార్వతీపురం మన్యం. సో ఇక్కడ మీరు ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ మర్చిపోండి. సో ఇక్కడ నేను ఫస్ట్ చెప్తున్నాను ఒక ఆర్డర్ ప్రకారం. సో లాస్ట్లో మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ పక్కన పెట్టి ప్రాక్టీస్ చేయాలి. సో ఇది మొత్తం అయిపోయినాక నేను చెప్తాను చూడండి. సో దీని తర్వాత దీని నెక్స్ట్ పార్ట్లో మనం ఏం నేర్చుకోవాలి? సో ఇక్కడ వరకు కట్ అయినట్టు ఉంటుంది కదా, సో ఇక్కడ చూడండి ఇక్కడ వరకు అయిపోయింది కదా. సో దాని తర్వాత మనకి ఎన్టీఆర్ కృష్ణ, సో ఎన్టీఆర్ జిల్లా కృష్ణా జిల్లా, సో ఎన్టీఆర్ కృష్ణ. సో అంతవరకు ఒక పార్ట్ అనమాట. సో దాని తర్వాత పార్ట్ చూసుకునే ముందు సో ఇక్కడ ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, సో ఫస్ట్ మనకి శ్రీకాకుళం ఉంటుంది, శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత అనకాపల్లి, అనకాపల్లి తర్వాత మనకి కాకినాడ, కాకినాడ తర్వాత కోనసీమ, కోనసీమ తర్వాత వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత మనకి కృష్ణ. సో ఇప్పుడు మళ్ళీ ఇటు నుంచి ఇటు వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం.
అంటే ఇలా వచ్చిన క్లాక్ వైజ్ డైరెక్షన్లో వచ్చినా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో వచ్చినా మీరు నేర్చుకోవాలి. అంటే ఇక్కడ మనకి ల్యాండ్ లాక్ డిస్ట్రిక్ట్స్ మూడు జిల్లాలని చెప్పాం. సో ఇక్కడ మనకి ఇక్కడ ఒక ఈస్ట్ గోదావరి ఉంది, ఇక్కడ ఒక గుంటూరు ఉంది, ఇక్కడ ఒక వైఎస్ఆర్ జిల్లా ఉంది. సో మళ్ళీ మనం ఇక్కడ సపరేట్ సపరేట్గా నేర్చుకున్న ఫైనల్గా వచ్చేసరికి శ్రీకాకుళం దగ్గర మొదలు పెడితే ఇలా వచ్చి మనకి మళ్ళీ శ్రీకాకుళం దగ్గరికి రావాలి. లేదు క్లాక్ వైజ్ డైరెక్షన్ కాకుండా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. అదే ఇక్కడ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, సో ఇలా వచ్చి సో మళ్ళీ ఇటు శ్రీకాకుళం దగ్గరికి రావాలి. సో ఆ ప్యాటర్న్లో కానీ మీరు నేర్చుకోగలిగితే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీకాకుళం, దాని తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి. ఈ రెండు జిల్లాలకు అటు పక్కన ఉండేవే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. ఇలా మనకి ఈ పార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ పార్ట్లో ఏం నేర్చుకున్నాము? ఈ అల్లూరి సీతారామరాజు కింద ఉండేదే ఏలూరు, దాని తర్వాత ఉండేది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ. సో ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాం. సో దాని తర్వాత ఉండే జిల్లాలు ఏంటి? ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా. సో అంతవరకు ఈ పార్ట్ అయిపోయింది. సో దాని తర్వాత అదే కోస్తాంధ్ర జిల్లాలో so next one Palnadu, Guntur, Bapatla, Prakasam, Nellore. So ఇక్కడ మనకి ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా తర్వాత సో ఇక్కడ మనకి పల్నాడు జిల్లా ఉంది. సో పల్నాడు పక్కనే బాపట్ల ఉంది. సో మధ్యలో ఉండేదే ఈ land lock district. So land lock డిస్ట్రిక్ట్ని కాసేపు పక్కన పెట్టండి. సో పల్నాడు, బాపట్ల తర్వాత ఇక్కడ ఉండేది ప్రకాశం, నెల్లూరు. సో అంటే ఇంతవరకు మనకి కోస్తాంధ్ర జిల్లాలు అయిపోతాయి. సో అన్నీ కూడా మనకి కోస్తాంధ్ర జిల్లాలు. ఈ పన్నెండు జిల్లాలని మనం ఈ సెకండ్ పార్ట్లో గుర్తుపెట్టుకోవాలి. ఈ పన్నెండు జిల్లాలని కూడా మనం ఒక ఫోర్ పార్ట్స్గా త్రీ పార్ట్స్గా సపరేట్ చేసాం. అందులో మనకి ఏలూరు, వెస్ట్, ఈస్ట్, కాకినాడ, కోనసీమ ఒకటి, ఎన్టీఆర్, కృష్ణా ఒకటి, పల్నాడు, బాపట్ల, మధ్యలో ఉండే గుంటూరు, దాని తర్వాత ఉన్న ప్రకాశం, నెల్లూరు ఒక పార్ట్. వీటన్నిటిని మళ్ళీ కలుపుకొని ఈ కోస్తాంధ్ర జిల్లాలను ప్రాక్టీస్ చేయాలి. సో దాని తర్వాత మనకి రాయలసీమ జిల్లాలకు వెళ్తాం. సో రాయలసీమ జిల్లాలకు వెళ్ళే ముందు సో ఫస్ట్ నుంచి శ్రీకాకుళం తీరరేఖ మాత్రమే చూసుకోండి. ఇప్పుడు శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత మనకి అనకాపల్లి. మళ్ళీ అటు వెళ్ళొద్దు, తీరరేఖ పరంగా రండి. అనకాపల్లి తర్వాత కాకినాడ, కాకినాడ తర్వాత కోనసీమ, కోనసీమ తర్వాత మనకు ఉండేది పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి తర్వాత ఉండేది మనకి కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా తర్వాత ఉండేది బాపట్ల, బాపట్ల తర్వాత ప్రకాశం, ప్రకాశం తర్వాత మనకి నెల్లూరు, అదే నెల్లూరు తర్వాత మళ్ళీ ఇటు రండి ప్రకాశం, ప్రకాశం పైన ఉండేది మనకి పల్నాడు, పల్నాడు పైన మనకి ఎన్టీఆర్, ఎన్టీఆర్ పైన ఏలూరు, ఏలూరు పైన అల్లూరి, అల్లూరి పైన మనకి పార్వతీపురం అని, దాని తర్వాత మనకి శ్రీకాకుళం. అంటే ఇలా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్లో గుర్తుపెట్టుకోవాలి. అదే మాట వస్తే మనకి ఇటు శ్రీకాకుళం, దాని తర్వాత పార్వతీపురం మన్యం, దాని తర్వాత అల్లూరి సీతారామరాజు, అల్లూరి తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత మనకి ఇక్కడ ఎన్టీఆర్, ఎన్టీఆర్ తర్వాత మనకి పల్నాడు, పల్నాడు తర్వాత ప్రకాశం, ప్రకాశం తర్వాత నెల్లూరు. సో నెల్లూరు పైన మనకి ఇక్కడ బాపట్ల, బాపట్ల తర్వాత కృష్ణ, కృష్ణ తర్వాత మనకి వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత కోనసీమ, కోనసీమ పైన మనకి కాకినాడ, దాని తర్వాత విశాఖపట్నం, అనకాపల్లి, ఇక్కడ కాకినాడ, ఇది అనకాపల్లి, అనకాపల్లి పైన విశాఖపట్నం, విశాఖపట్నం పైన మనకి విజయనగరం. సో ఇలా గుర్తుపెట్టుకోవాలి. నేర్చుకునేటప్పుడు ఎలా నేర్చుకున్నాము? ఇది శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఈ నాలుగు జిల్లాల పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. ఇలా ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాం. దాని తర్వాత ఏం చేసాము? అల్లూరి తర్వాత ఏలూరు ఉంటుంది, ఏలూరు తర్వాత గోదావరి జిల్లాలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఉంటుంది, దాని తర్వాత కాకినాడ, కోనసీమ ఉంటుంది. ఇలా ఒక పార్ట్గా సపరేట్ చేసాం. దాని తర్వాత ఇది ఎన్టీఆర్ జిల్లా, ఇది కృష్ణా జిల్లా, ఇక్కడ ఒక పార్ట్గా సపరేట్ చేసాం. సో దాని తర్వాత ఇది పల్నాడు, బాపట్ల, మధ్యలో ఉండే గుంటూరు, ఇక్కడ ప్రకాశం, ఇక్కడ నెల్లూరు. సో దీన్ని ఒక పార్ట్గా సపరేట్ చేసాం. కానీ ఫైనల్గా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు మాత్రం ఇటు తీరరేఖ నుంచి సో మళ్ళీ ఇలా రౌండ్గా తిరిగేసి మళ్ళీ శ్రీకాకుళం దగ్గరికి వెళ్ళాలి. సో క్లాక్ వైజ్ డైరెక్షన్ అయినా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ అయినా అలా బార్డర్లో చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు మనకి రాయలసీమ జిల్లాల గురించి చూద్దాం. సో రాయలసీమ జిల్లాలో మనకి ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. సో ఇంతవరకు ఇది ప్రకాశం జిల్లా, ఇది ప్రకాశం జిల్లా, ఇది నెల్లూరు జిల్లా. సో ఇంతవరకు పక్కన పెట్టేస్తే సో మిగిలిపోయిన మనకి ఎనిమిది జిల్లాలు. సో ఎనిమిది జిల్లాలను ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి అంటే సో ప్రకాశం తర్వాత సో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రకాశం ఈ నెల్లూరు ఉందో సో దాని తర్వాత ఉన్నటువంటి ఎనిమిది జిల్లాలను మనకి రాయలసీమ జిల్లాలు. సో ఇక్కడ మనం నేను ఫస్ట్ నంద్యాల నుంచి స్టార్ట్ చేస్తాను. ప్రకాశం పక్కనే నంద్యాల ఉంది. సో నంద్యాల నుంచి సో ఇలా మనకి బోర్డర్లో గుండా రావాలి. సో నంద్యాల తర్వాత ఫస్ట్ వన్ నంద్యాల. సో నంద్యాల తర్వాత సెకండ్ వన్ కర్నూలు, కర్నూలు తర్వాత మనకి అనంతపురం, అనంతపురం తర్వాత సత్యసాయి. సో ఇక్కడ చూసుకోండి. సో ఇది నంద్యాల జిల్లా. నంద్యాల తర్వాత కర్నూలు, కర్నూలు తర్వాత అనంతపురం, అనంతపురం తర్వాత సత్యసాయి, సత్యసాయి తర్వాత అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లా తర్వాత చిత్తూరు, చిత్తూరు తర్వాత తిరుపతి. సో మధ్యలో ఉండే ల్యాండ్ లాక్ డిస్టిక్ మనకి వైఎస్ఆర్ జిల్లా. అంటే ఇలా గుర్తుపెట్టుకోవాలి. అదే ఇటు నుంచి వచ్చినప్పుడు తిరుపతి తర్వాత చిత్తూరు ఉంది, చిత్తూరు తర్వాత అన్నమయ్య ఉంది, అన్నమయ్య తర్వాత సత్యసాయి, సత్యసాయి తర్వాత అనంతపురం, దానిపైన కర్నూలు, కర్నూలు పక్కన నంద్యాల. సో దేని పక్కన ఏది ఉంది, దేని కింద ఏది ఉంది అలా చూసుకొని విజువలైజేషన్ మీరు మ్యాప్ కానీ ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. మీరు ఇలాగే నేర్చుకోండి. నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి సో ఆంధ్రప్రదేశ్లో మనకి అసెంబ్లీ నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు ఉంటాయి కదా, ఈ నూట డెబ్బై ఐదు స్థానాల్ని ఏ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి అనేది నేను ఈజీగా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఒక థర్టీ సెకండ్స్లో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో నేను చెప్పిన ఈ ప్యాటర్న్ ఫాలో అయితేనే మీకు అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. వన్ సెవెంటీ ఫైవ్ మీరు ఒక థర్టీ సెకండ్స్లో మ్యాప్లు ఎలా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తాను. సో దానికి మీరు ఇదే ప్యాటర్న్ ఫాలో అవ్వాలి. సో ఫస్ట్ వన్ మనకి రాయలసీమ జిల్లాలు అనగానే సో నంద్యాల. సో నంద్యాల పక్కన ఏముంది? కర్నూలు ఉంది. కర్నూలు తర్వాత ఏముంది? అనంతపురం ఉంది. సో ఇలా నేర్చుకోవాలి. అనంతపురం తర్వాత ఏముంటుంది? సత్యసాయి. సత్యసాయి తర్వాత నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, తర్వాత అన్నమయ్య జిల్లా ఉంది. అన్నమయ్య జిల్లా తర్వాత మనకి చిత్తూరు జిల్లా ఉంది. సో దాని తర్వాత తిరుపతి ఉంది. సో ఇక్కడ మనకి వైఎస్ఆర్ జిల్లా ఉంటుంది. ఇలా మనకి ఎనిమిది జిల్లాల్ని ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది మొత్తం మనకి ఇరవై ఆరు జిల్లాల్ని త్రీ పార్ట్స్గా సపరేట్ చేసుకుని గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్గా మనం నేర్చుకునేటప్పుడు మాత్రం సో ఎలా నేర్చుకోవాలి అంటే ఫస్ట్ మనకి శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కాకినాడ తర్వాత కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణ, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, తిరుపతి తర్వాత చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం. లేదా శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం ఎలా వచ్చినా కానీ గుర్తుండాలి. సో క్లాక్ వైజ్ అయినా గుర్తుపెట్టుకోవాలి, యాంటీ క్లాక్ వైజ్ అయినా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ సపరేట్ సపరేట్గా నేర్చుకోండి. సపరేట్ సపరేట్గా నేర్చుకున్నప్పుడు ఎలా నేర్చుకోవాలి? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఈ నాలుగు జిల్లాల పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో వాటిని సపరేట్ చేయండి. అల్లూరి తర్వాత ఏలూరు ఉంది, ఏలూరు పక్కన ఈస్ట్, వెస్ట్, కాకినాడ, కోనసీమ ఉంటే వాటిని సపరేట్ చేసుకోండి. దాని తర్వాత మనకి ఎన్టీఆర్, కృష్ణ ఉంది. సో దాని కింద పల్నాడు, బాపట్ల, గుంటూరు ఉంది. దాని తర్వాత ప్రకాశం, నెల్లూరు ఉంది. అలా వాటిని సపరేట్ చేసుకోండి. సో దాని తర్వాత మనకి ప్రకాశం పక్కనే నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ జిల్లా. అలా ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఆర్డర్ ప్రకారం సో ఇలా బోర్డర్లో చూసుకుంటూ వస్తే మీకు మ్యాప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. సో ఒకటికి ఐదు మ్యాప్లు ప్రాక్టీస్ చేయండి. సో దీని తర్వాత వచ్చే ఏపీ రాష్ట్ర సమాచారం మీకు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా అసలు ఈ టాపిక్స్తో సంబంధం లేకుండా మీకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ వన్ సెవెంటీ ఫైవ్ ఏపీలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చేస్తాను. సో మ్యాప్ పాయింటింగ్ ప్రకారం సో వన్ సెవెంటీ ఫైవ్ని చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్లో. సో ఇక్కడ మొత్తం కంప్లీట్గా మ్యాప్ కానీ చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, ఇది మనకి విశాఖపట్నం, ఇక్కడ మనకి అనకాపల్లి, అంటే ఈ నాలుగు జిల్లాలు. ఈ నాలుగు జిల్లాలు పక్కనే ముందు చూసుకోవాలి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. అంటే ఇంతవరకు సపరేట్ చేసి సో ఫస్ట్ ఫస్ట్ వాటిని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి సో మళ్ళీ ఇక్కడే clock wise anti clock wise నేర్చుకోండి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అనకాపల్లి పక్కనే అల్లూరి సీతారామరాజు ఉంది, దానిపైన పార్వతీపురం మన్యం. ఇక్కడే మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ చూసుకోండి. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు ఉంది, అల్లూరి పక్కనే అనకాపల్లి ఉంది, అనకాపల్లి దాని తర్వాత మళ్ళీ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలా ప్రాక్టీస్ చేయాలి. సో దాని తర్వాత ఏం చేయాలి, అల్లూరి సీతారామరాజు తర్వాత ఏలూరు ఉంది, దాని తర్వాత ఈస్ట్ గోదావరి ఉంది, వెస్ట్ గోదావరి ఉంది, కాకినాడ ఉంది, కోనసీమ ఉంది. ఇంతవరకు మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎలా? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, కోనసీమ తర్వాత వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి తర్వాత మళ్ళీ ఇక్కడ ఏలూరు వస్తుంది, ఏలూరు పైన అల్లూరి ఉంది, అల్లూరి పైన పార్వతీపురం మన్యం ఉంది. అలా అంతవరకు ప్రాక్టీస్ చేసి clock wise anti clock wise చూసుకోవాలి. దాని తర్వాత ఎన్టీఆర్, కృష్ణ, చూసుకొని సో మళ్ళీ clock wise anti clock wise చూసుకోండి. దాని తర్వాత పల్నాడు బాపట్ల చూసుకున్న తర్వాత మళ్ళీ క్లాక్ వైజ్ యాంటీ క్లాక్, దాని తర్వాత ప్రకాశం నెల్లూరు, సో మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి. దాని తర్వాత రాయలసీమ జిల్లాలో ప్రాక్టీస్ చేసి మళ్ళీ శ్రీకాకుళం నుంచి మళ్ళీ శ్రీకాకుళం వరకు క్లాక్ వైజ్ మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ నేర్చుకోండి. ఇలా ప్రాక్టీస్ చేయండి. సో నెక్స్ట్ చెప్పబోయే టాపిక్స్ మీరు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. సో ఏపీ జాగ్రఫీ మొత్తం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పాయింట్కి సంబంధించి. సో దీనికి సంబంధించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఎవరైతే వీడియో చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో అందరూ ఆ వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్స్లో ఆన్సర్ చేయట్లేదు. సో నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. సో మీకు కానీ వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, సో షేర్ చేయండి, సో అందరికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి? సో ఇరవై ఆరు జిల్లాలు మారిన తర్వాత సో నూతన జిల్లాల ప్రకారం సో ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏంటి? నెల్లూరు, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, ప్రకాశం. సో దీనికి ఆన్సర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా ఏంటి? సో తీరరేఖ అంటే సో మనకి ఆల్రెడీ మ్యాప్లో చూసుకున్నాం. ఇక్కడ ఈ ఈ బ్లూ కలర్లో ఉండేది మొత్తం కూడా తీరరేఖ. అంటే ఏ ఏ జిల్లాలకు తీరరేఖ ఉంది అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో అదే మనకి ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కాకినాడ కింద ఏముంది? కోనసీమ ఉంది. కోనసీమ తర్వాత పశ్చిమ గోదావరి, దాని తర్వాత ఏముంటుంది? కృష్ణా ఉంది. కృష్ణా తర్వాత దాని తర్వాత బాపట్ల ఉంటుంది. బాపట్ల తర్వాత ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. అందుకే ఇక్కడ ఒక ఆర్డర్ ప్రకారం చెప్పమని చెప్పారు. ఇప్పుడు తీరరేఖ అన్నప్పుడు మీరు సపరేట్గా బైహార్ట్ చేయాల్సిన అవసరం లేకుండా సో పన్నెండు జిల్లాలకి తీరరేఖ ఉంది. మ్యాప్ పాయింటింగ్ మీరు అబ్జర్వ్ చేస్తే ఏ జిల్లాకి ఎక్కువ తీరరేఖ ఉంది, ఏ జిల్లాకి తక్కువ తీరరేఖ ఉంది, సో ఇవన్నీ కూడా ఈజీగా అర్థమైపోతాయి. సో మ్యాప్ చూసుకొని సో ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా ఏంటి? విజయనగరం, తూర్పుగోదావరి, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి. సో వీటిలో ఆన్సర్ చెప్పండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకి తీరరేఖ ఉంది అనేది కూడా ఆన్సర్ చేయండి. సో ఈ మూడు క్వశ్చన్స్కి ప్రతి ఒక్కరూ ఆన్సర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా third edition general knowledge book కావాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మీ దగ్గరలో ఉండే బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది. సో ఎవరన్నా కావాలి అంటే తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్ ఇవి. సో కంప్లీట్గా ఇన్ఫోగ్రాఫిక్స్ మల్టీ కలర్లో ఉంటుంది. సో మళ్ళీ మీకు నెక్స్ట్ ఫోర్త్ ఎడిషన్ వచ్చేసరికి ఇయర్ ఎండింగ్లో వస్తుంది అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఒక బుక్ రిలీజ్ చేస్తాము. సో ఆ బుక్ వచ్చేసరికి ఇయర్ ఎండింగ్లో రిలీజ్ చేస్తాము, నవంబర్ డిసెంబర్ మంత్లో. సో మళ్ళీ మీకు ఫోర్త్ ఎడిషన్ వస్తుంది. సో అప్పటి వరకు మీకు ఇది కావాలి అంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఫోర్త్ ఎడిషన్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పేజెస్ వరకు ఉంటుంది. సో ఈ బుక్ వచ్చేసరికి టూ ఎయిటీ ఎయిట్ పేజెస్ ఉంటుంది. సో నెక్స్ట్ ఫోర్త్ ఎడిషన్ మనకి ఫోర్ హండ్రెడ్ పేజెస్ ఉంటుంది. సో టాపిక్స్ కొన్ని పెంచి ఉన్న టాపిక్స్లో మళ్ళీ డీటెయిల్డ్గా కొంచెం ఎక్కువ ఇస్తామన్నమాట. సో ఇది ఈ బుక్ సంబంధించి కొన్ని sample pages. Okay friends, thank you.